కొంచెం విజయప్రసాద్ రెడ్డి గారికి మీకు ఏదైనా కొంచెం కొంచెం ఏ ఉంటాయి కదండి,
ఏంటి
ఏ కొంచెం వాదనలు గీదనలు ఉంటాయి కదండి. ఇవన్నీ యూట్యూబ్లో చూస్తుంటాను నైట్ టైం కొంచెం ఖాళీగా ఉన్న టైంలో.
నాన్న?
సార్ మీరు ఇంతకీ మీరు ఏమంటారు నాకేం అర్థం కావట్లేదండి. ఇది మనం ఏది ఎవరు ఎవరు నమ్మాలో నాకు అర్థం అవ్వట్లేదండి. ఇక్కడ కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది నాకు. మీరేమో లేదు ఏంటి దేవుడు కాదు ఏ అని మీరు అంటారు. విజయప్రసాద్ విజయప్రసాద్ రెడ్డి గారి కొంచెం నేను ఫోన్లో చూస్తూ ఉంటానండి. ఆయన చెప్పిన ఏమో చూస్తేనేమో నిజమే కదా అనిపిస్తుంది నాకు అది. మీరేమో అద్దద్ద కాదు రాముడే దేవుడు ఇంకా అని మీరు చూస్తేనేమో అట్లా అనిపిస్తుంది.
అలా చెప్పను, బాగా గుర్తుపెట్టుకో. నువ్వు సరిగా చూడట్లేదు మోహనం. నాన్న మోహనం,
సార్ ఇది నాకు వాయిస్ క్లారిటీ లేదండి.
ఓ పని చేయి, నువ్వు ఇది కట్ చేసి నేను ఇంకో నెంబర్ ఇస్తా.
హలో దాస్ గారండి, నాది నాది బ్యాలెన్స్ అయిపోయింది, మీకు తిరిగి చేయడానికి నాకు లేదండి.
పర్లే పర్లే పర్లే, ఇప్పుడు మాట్లాడగలరు కదా?
ఏమండి?
మాట్లాడి వినపడుతుందిగా?
కొంచెం అంటే అంత క్లియరెన్స్ లేదు కానీ అండి కొంచెం వినిపిస్తుంది.
ఇప్పుడు బాగుంది, పర్లేదు చెప్పండి.
ఓకే ఓకే. మరి దాస్ గారు మీరు ఏమంటారండి ఈ విషయంలో?
ఏ విషయం?
మీరేమో రాముడు ఆయనే కదా దేవుడు అని మీరు అంటున్నారు. నేను ఆయన యూట్యూబ్ లో ఆయన అది చూస్తుంటేనేమో లేదు లోకానికి ఒక ఆయనే సృష్టికర్త అని ఆయన అంటున్నారు.
పోనీ మన మీరు మీరు ఇప్పుడు మీరేమంటారు?
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొంచెం మళ్ళీ క్లియర్ దాస్ గారు కొంచెం మళ్ళీ తేడాగా అనిపిస్తుందండి మాట.
విజయప్రసాద్ రెడ్డికి మోహన్ మోహన్ వినపడుతుందా? వినపడుతుందా లేదా?
వినపడుతుంది కానండి కొంచెం క్లియర్ లేదు.
ఇంకా నేనేం చేయను, కూర్చున్నాను, కూర్చుని మాట్లాడుతున్నాను.
నేను.
ఓకే.